అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని కనకదాస సర్కిల్ వద్ద కనకదాస జయంతి వేడుకల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఆనంద్ కుమార్, జిల్లా ఎస్పీ జగదీష్, ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, ఎంపీలు బీకే పార్థసారథి, అంబికా లక్ష్మీనారాయణ పరిశీలించారు. వచ్చే ప్రజలను దృష్టిలో ఉంచుకుని బారికేట్లు, ట్రాఫిక్ మళ్లింపు, పార్కింగ్, భద్రతా చర్యల ఏర్పాట్లను పరిశీలించారు. మంత్రి నారా లోకేష్ పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్ల పనులను సమీక్షించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాపై నమ్మకముంచి ఈ నియోజకవర్గం ఇచ్చారు. వారు మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదిన కనకదాస జయంతి వేడుకలకు నారా లోకేష్లు ముఖ్య అతిథిగా వస్తున్నారని, కళ్యాణదుర్గం అభివృద్ధికి ఆయన రెండు రోజుల సమయం కేటాయించడం సంతోషకరం అన్నారు.
సార్, నడుచుకుని వచ్చే దారి ఎంత కావాలో అంత బ్యారికేడ్.
కనకదాస్కి
సార్, ఇప్పుడు నేను అనుకోండి సార్, మెయిన్ పర్సన్ నా వెనకాల ఫైవ్ థౌసండ్, వాళ్ళ వెనకాల జనరల్ క్రౌడ్.
ఐదు వేల మందితో చూపిస్తారా? ఏరియా కింద ఉంటుంది. కొంత ఏరియా సైడ్లో కూడా ఇన్ కేస్ ఏదైనా ఇష్యూ వస్తే షిఫ్ట్ చేయడానికి హోల్డప్ ఏరియా కింద కూడా.
ఈ నెల ఏడు ఎనిమిదో తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కళ్యాణదుర్గ పర్యటన భాగంగా ఈరోజు సమావేశం, సభాస్థలి గురించి, ఏర్పాట్ల గురించి మా గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా సహచర ఎంపీ పార్థసారథి గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటసూర్య యాదవ్ గారు కలిసి ఆ సభా ప్రాంగణాన్ని సందర్శించి భారీ ఎత్తున ఎనిమిదో తారీఖున భక్త కనకదాస జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో జయప్రదం చేయడం కోసం ఈరోజు కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు విచ్చేసి లోకేష్ గారి పర్యటనకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, ఆ పర్యటన గురించి పూర్తి స్థాయిలో ప్రజలకు వివరాలు తెలపడం కోసం ఈరోజు కార్యక్రమంలో ఒక సందర్శన చేసి అందుకు కూడా అనంతపురం జిల్లా పర్యటన రాబోతున్నారు కాబట్టి ఆ పర్యటన విజయవంతం చేయాలి. కనకదాస జయంతిని అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళా దీపోత్సవ కార్యక్రమంతో అందరూ పాల్గొని జయప్రదం చేయాలనే ఆలోచనతో ఈరోజు కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామి కావాలని చెప్పేసి పిలుపునిస్తూ.
ఈ నెల ఏడు ఎనిమిదవ తారీఖులో మా యువ నాయకుడు, భవిష్యత్ నాయకుడు లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో కనక దాసు యొక్క విగ్రహావిష్కరణ జరగబోతుంది. అక్కడ ఏ విధంగా ఏర్పాట్లు చేయాలనే దాని మీద కలెక్టర్ ఎస్పీ గారు వచ్చారు. అవన్నీ కూడా చుట్టూ తిరిగి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి కూడా ఆ రోజు ఎనిమిదవ తారీఖే భారతదేశ వ్యాప్తంగా కూడా నడుస్తుంది. అదే క్రమంలోనే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా ఈ ఎనిమిదవ తారీఖున ముఖ్యంగా మా యువనాయకుడు లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఆ విగ్రహావిష్కరణ కూడా ఉంటుంది. ముఖ్యంగా సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఒక తలంపుతో ఈరోజు ముఖ్యంగా కనకదాసు విగ్రహం అయితేనేమి, అదేవిధంగా వాల్మీకి విగ్రహం అయితేనేమి, ఇలా అన్ని సామాజిక వర్గ సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని కులాలు, అన్ని మతాలు అందరినీ గౌరవించాలనేటువంటి ఒక ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాడు. కాబట్టి అందరి వాడు కొందరి వాడు కాదు. కాబట్టి అలాంటి వ్యక్తిని, ఆ వ్యక్తికి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే దానికి రావడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కురవ కులస్తులైతేనేమి, ఇతర కులస్తులైతేనేమి అందరూ కూడా వచ్చి ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
వాల్మీకి గురించి తెలుసు, కనకదాసు గురించి తెలుసు, కానీ ఇంతమంది కనకదాసును పూజిస్తారు, ఇంతమంది వాల్మీకులను పూజిస్తారు అనేది ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నేను తెలుసుకోగలిగాను. ఎందుకంటే ఒక నెల రోజులు అంటే ఈ అక్టోబర్ ఏడవ తారీఖు నుంచి ఈ నవంబర్ ఏడవ తారీఖు వరకు కూడా వాల్మీకి జయంతి ప్రతి చోట జరుపుకుంటున్నారు. అంటే ఎంతో గొప్ప మహానుభావుడు కాబట్టి వాళ్ళు వాల్మీకి మనందరం కూడా మహానుభావుడు కాబట్టి జరుపుకుంటున్నారు. అలాగే కనకదాస్ జయంతి ఈ నెల ఎనిమిదవ తారీఖు ప్రారంభమవుతుంది. ఆ కనకదాస్ జయంతి సందర్భంగా మా ఎవరైతే మన రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు, యువ నాయకుడు ఉన్నారో నారా లోకేష్ బాబు గారు కళ్యాణదుర్గ ప్రాంతానికి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఎన్నో రకాలుగా ఆదరించిన ప్రాంతంగా కళ్యాణదుర్గానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను గమనించి అడిగిన వెంటనే తక్షణం కళ్యాణదుర్గంలో కనకదాస్ జయంతి నిర్వహిస్తున్నామంటే ఏమీ కూడా ఆలోచన చేయకుండా నేను వస్తున్నాను అని చెప్పడం, చకచక ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోవడం, ఇది ఏదేమైనా కూడా ప్రజలు నాయకులందరికీ ఒకటే వినిపించుకుంటున్నా, కనకదాస్ జయంతి అయినా, అంబేద్కర్ జయంతి అయినా, వాల్మీకి జయంతి అయినా నిజంగా గొప్ప నాయకులు ఈ నాయకులందరూ కూడా. నాయకులు కాదు, వాళ్ళు భగవంతులు.
అంబేద్కర్ అనే వ్యక్తి నిజంగా మన రాజ్యాంగాన్ని రచించినా కూడా చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తుల మధ్యలో ఎందుకంటే అత్యధికంగా ఉన్న ఈ మూడు కులాలు, అలాగే యాదవ కులాలు, ఈ నాలుగు కులాలు అత్యధికంగా ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. వాళ్ళని ఈ రోజే కాదు, నేను ఎమ్మెల్యే అయిన రోజునే, ప్రమాణం చేసిన రోజునే వీళ్ళందరినీ సరిసమానంగా చూసుకుంటా నాకు ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజు ఎనిమిదవ తారీఖు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ రోజు మనం మన కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి నారా లోకేష్ బాబు గారికి నీరాజనం పట్టే రోజు కాబట్టి మనం ప్రతి ఒక్కరూ రాష్ట్రం అంతా కూడా మన వైపు చూసేటట్టు చేయాల్సిందిగా మనం కళ్యాణదుర్గ ప్రజలను కోరుకుంటున్నాం.